Hi, hello, నమస్తే ఫ్రెండ్, ఎట్లున్నారు? నేను మంచిగా ఉన్నా, మీరు కూడా మంచిగా ఉన్నా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఈ వీడియో వచ్చేసి మార్చి 28 అండ్ 29th video. ఈ చెట్టుకి ఇది మూడవ పువ్వు, నర్సరీ నుంచి మా వారు తీసుకొచ్చారు. ఇది తులసమ్మకైతే పెట్టాను ఉగాది రోజు. ఇది ఫ్రైడే రోజు లాగా అనమాట. ఈ డ్రెస్ నేను మీషో యాప్లో తీసుకున్నాను, Meesho online shopping. Feeding top అనమాట. ఇది బాబు కోసం ముఖ్యంగా. ఇది నేను రీసెంట్గా తీసుకున్నాను డిసెంబర్లో. ఈ టాప్ లింక్ కావాలంటే నేను డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను, కామెంట్ చేస్తాను. దాని కలర్ కాంబినేషన్ అయితే రెడ్ వచ్చింది. నేను రెడ్ లెగ్గిన్ అనేది నేను బయట తీసుకున్నాను. ఇంకా ఆడవారికి ఏదన్నా బయటకు వెళ్ళడానికి రెడీ అవ్వాలంటే ఫస్ట్ అద్దంలో చూసుకుంటాం కదా, నేను కూడా అంతేనండి. బాబుని పడుకోబెట్టేశాను. ఇప్పుడు కరెక్ట్ 10:30 అయింది ఆ టైము. ఇక ఈ డ్రెస్ వేసుకున్నాక కొంచెం అవుట్ ఫిట్ మంచిగా ఉందా లేదా, అంటే కరెక్ట్ గా ఉందా లేదా, బాబుని ఎత్తుకోవాలి కదా మళ్ళీ. ఇక మా వారు లేకుండా బయటకు వెళ్తున్న కాబట్టి కొంచెం కంఫర్ట్ గా ఫీల్ అవ్వాలని నేనైతే ఇలా చూసుకుంటున్నాను అనమాట. ఇక అద్దంలో చూసుకున్నాను. అలాగే ఒక చిన్న వీడియో క్లిప్ తీసుకుందామని తీసాను. ఈ డ్రెస్ వేసుకున్నప్పుడు వీడియో తీయలేదు, ఫొటోస్ కూడా ఎక్కువగా లేవు, 1-2 ఫొటోస్ ఉన్నాయి. ఇవికైతే బాబుకైతే డ్రెస్ రెడీ చేస్తున్నా. వాడు పడుకున్నాడు, వాడిని ఇప్పుడు పడుకున్న వాడిని లేపి అయితే తీసుకుని వెళ్ళాలి. ఇక బాబుకి డ్రెస్, పౌడర్ డబ్బా, ఈ యొక్క వాటర్ బాటిల్, తినడానికి బిస్కెట్ ప్యాకెట్ అన్ని రెడీ చేసుకొని పెట్టుకుంటున్నాను నేను. బాబు ఎటు ఎటు మేము బయటకు వెళ్దాం అనుకున్నా అప్పుడు ఒక హాఫ్ అన్ అవర్ ముందు పడుకుంటాడు. ఇక నేను లేపినా కానీ వాడేం ఏడవలేదు. అయితే మా రూమ్ నుంచి అయితే బయటకు వచ్చేస్తున్నప్పుడు మెట్లు దిగి కిందికి వెళ్ళాలి. మేము ఎప్పుడు బయటకు వెళ్ళినా పాప, బాబు, మా వారు, నేను అందరం కలిసి వెళ్తాము. ఈ రోజు మాత్రం ఒక్కటి నేను బాబు కాబట్టి వాడు షాకింగ్గా చూస్తున్నాడు.
పాప కోసం అయితే బయటకు వెళ్ళాల్సి వస్తుంది. ఇప్పుడు కరెక్ట్గా 10:51 అవుతుంది. బాబు అయితే నిద్రపోయిన లేపిన.
ఇక 10, 11కి దగ్గరలో ఉందని చెప్పాను కదా, మేము వెళ్ళగానే అయితే ఆటో అయితే తొందరగా దొరికింది. మార్చి 28కి బయటకు వెళ్ళాము. 29th పాప స్కూల్లో యాన్యువల్ డే డాన్స్ పర్ఫార్మెన్స్ ఉంది అని మేడం కాల్ చేశారు. అయితే ఎల్లో డ్రెస్లోనే రావాలని చెప్పారు, ఎల్లో ఫ్రాక్ డ్రెస్ కూడా అంట ఎల్లో ఫ్రాక్ అనేది. ఇక మేమైతే బయటికి అయితే వచ్చేసాము. ఇక్కడ మా వారు ఎప్పుడు ఉంటారు ఇక్కడ, అంటే ఇద్దరం కలిసి వస్తాం కదా. ఇక నాకైతే ఏదో లోన్లీగా అనిపించింది. వెంటనే మా వారికి కాల్ చేశాను. షాప్ దగ్గరకు వచ్చా కానీ అతనేమో లేడు. మళ్ళీ వేరే దగ్గర కుట్టించాను, ఇతని దగ్గర కుట్టించాను. నేను అదే ఫస్ట్ ఇతను చూడడము, ఇంతవరకు ఎప్పుడు అక్కడ ఆ ప్లేస్లో ఉండంగా చూడలేదు. దీనికి 30 రూపీస్ తీసుకున్నాడు. తర్వాత వచ్చేసి ఇది ఎర్లీ మార్నింగ్ అనమాట.
రైస్ కుక్కర్ ఖరాబ్ అయింది, అందుకే గ్యాస్ మీద పెట్టేసాను. ఇక ఇప్పుడు పాప వెళ్ళేటప్పుడు తిని వెళ్తుంది కర్డ్ రైస్. ఇది curry preparation. March 29th Saturday, time వచ్చేసి 5 అవుతుంది కరెక్ట్గా. రైస్ అయితే పొంగొచ్చేసింది. కర్రీ ప్రిపేర్ చేస్తున్నా. పిచ్చుకల అరుపులు ఇప్పుడిప్పుడే స్టార్ట్ అయినాయి.
ఇక బయట ఊడ్చేసి కడిగేస్తున్నాను పైప్ తోటి. ఇంతకుముందు బకెట్ తోటి పట్టుకొని కడిగేది. ఇక ఇప్పుడు ఈ మధ్యన అయితే మా వారు పైప్ తీసుకొచ్చారనమాట. ఆ పైప్ కూడా సన్నగా వస్తుంది. లేచి లోపల రైస్ కర్రీ ప్రిపరేషన్ స్టార్ట్ చేస్తూ నేను బ్రష్ చేసుకున్నాను కూడా.
ఇప్పుడిప్పుడే ఒక్కొక్కరు ఒక్కొక్కరు లేస్తున్నారు. నా వంట కూడా అవుతుంది. 5:15 అవుతుంది. ఒక పక్క పల్లెటూరు, ఒక పక్క సిటీలా కనిపిస్తుంది.
ఇక పాపకైతే మెహందీ పెట్టడానికి అయితే ఇన్స్టాంట్ మెహందీ రెడీ చేస్తున్నా. అది కూడా నిమ్మకాయతోటి అండ్ కుంకుమ. తర్వాత ఇక్కడ ఒక హాఫ్ లెమన్ అయితే పిండేశాను. ఇక్కడ పాపకు సరిపోయినట్టు కుంకుమ సరిపోయింది. కుంకుమ కాళ్ళకు పెడదాం అనుకున్నా కానీ అప్పటికే లేట్ అవుతుందేమో అని చెప్పి 7:30కే బస్ వస్తుంది. ఇక్కడైతే నేను యాడ్ చేస్తున్నా, లెమన్ జ్యూస్ యాడ్ చేస్తున్నా. నేను ఏదైనా అప్పటికప్పుడు అనుకున్నా అంటే ఖచ్చితంగా చేయాల్సిందే. ఇక తను డాన్స్ పర్ఫార్మెన్స్ చేస్తుంది కాబట్టి కొంచెం చేతులకి కాళ్ళకైతే మెహందీ ఉంటే బాగుండు అనిపించింది. కానీ కాళ్ళకైతే పెట్టలేకపోయినాను.
కాకపోతే
కాకపోతే ఇది పెట్టుకున్నాక ఇక స్నానం చేయొద్దు, హ్యాండ్ వాష్ ఎక్కువగా చేసుకోవద్దు, డాన్స్ అయ్యే వరకు అయితే ఉండాలనుకున్నా. నేను కుంకుమ మంచిదైతే మెహందీ కూడా మంచిగా ఎర్రగా ఎర్రగా ఉంటుంది. ఇక తనని లేపేసి ఇక బ్రష్ కూడా చేపించలేదు అంతవరకు అయితే. ఇంకా తను ఫస్ట్ పెట్టేశాకే బ్రష్ చేపిద్దామని అయితే ఆగాను. ఇక అదో ఇదో డిజైన్ అయితే మామూలుగా సింపుల్గా డిజైన్ వేసేసాను. కోన్ కాదు కదా ఇది, టూత్ పిక్ తోటి అయితే పెట్టాను. ఇక్కడ ఇంట్లో టూత్ పిక్స్ ఉన్నాయి, వాటితో అయితే పెట్టాను. సింపుల్గా డిజైన్ వేసాను నేను. నేను వీడియో క్లిప్లో చూపిద్దాం అనుకున్నాను కానీ బై మిస్టేక్ వీడియో క్లిప్ అయితే డిలీట్ అయిపోయింది, బాబు ఫోన్ అటు ఇటు చేస్తూ ఉంటే. ఒక మగ పిల్లగాడు ఉంటే వాడికి ఒక ప్యాంట్ షర్ట్ వేస్తే ఒక ఇంత హడావుడి ఉండదు. ఒక ఆడపిల్ల కాబట్టి అన్ని మ్యాచింగ్ పెట్టాలి, తినిపియాలి. ఇంకా ఈమెకి ఏ మెహందీ పెట్టిన తర్వాత అది ఎక్కడ అంటుందో అని నా టెన్షన్ పడింది. తర్వాత వచ్చేసి అయితే ఇక్కడ కర్డ్ రైస్ పెట్టాను మార్నింగే. ఇంకా సమ్మర్ స్టార్ట్ అయింది కాబట్టి పెట్టాను. చూడడానికి అయితే లుక్ వైజ్ బాగుంది. మరి మళ్ళీ వాళ్ళ స్కూల్కి వెళ్ళాక కొంచెం రెడీ చేస్తారంట వాళ్ళ టీచర్స్ వాళ్ళు. ఎల్లో డ్రెస్ తీసుకున్నాక దానికి సంబంధించిన yellow rubber bands, hair band అవి కూడా తీసుకున్నాను. బ్యాంగిల్స్ ఇంతకుముందు ఉన్నాయి.
అటు అటు ఫ్యాన్ కాడికి పో, ఫ్యాన్ కిందకి పో, ఫ్యాన్ కిందకి.
కొంచెం తనకు స్వెటింగ్ వస్తుంది, ఎందుకో టెన్షన్ పడుతుంది అనుకుంటా. డ్యాన్స్ వెయ్యి వీడియో తీస్తానంటే డాన్స్ అయితే వేయలేదు, మర్చిపోయినా మా ఫ్రెండ్స్ని చూస్తే గుర్తొస్తుంది అని ఇందులో యాడ్ చేద్దాం అనుకున్నా కానీ తను డాన్స్ అయితే వేయలేదు. వేయమంటే మొహం అలా పెట్టింది. స్వీట్ మెమొరీలా గుర్తుంటుంది రా, నీ డాన్స్ వేయరా, అందరు చూస్తారు, మన ఫ్రెండ్స్ సబ్స్క్రైబర్స్ వ్యూవర్స్ చూస్తారంటే అస్సలు వేయలేదు. ఇక పోయేటప్పుడు కొద్దిగా నవ్విచ్చాను, నవ్వుకుంటూ అయితే వెళ్ళిపోయింది. ఇప్పుడు కిందికి తీసుకెళ్తున్నాను. ఇంకా వాటర్ బాటిల్, ఒక నాప్కిన్, ఒక వెనక బ్యాగ్ వేసుకున్న. బ్యాగులో మాత్రం ఏమేమి ఉన్నాయి, అందులో రిబ్బన్స్ ఉన్నాయి.
కొత్తగా ఇది బిల్డింగ్ కట్టారు. ఆ బిల్డింగ్ దగ్గర అయితే బస్సు ఆగుతుంది. రోడ్ నెంబర్ 5. ఈ గల్లీలోకి అయితే బస్సు వస్తది. ఆ రోజు కరెక్ట్గా 7:30కి రావాల్సిన బస్సు 7:44కి అలా వచ్చిందనమాట. ఇంకా యాన్యువల్ డే కదా, పిల్లలు రెడీ అవ్వడానికి టైం పట్టిందేమో. ఇక నేను పాపనైతే వ్యాన్ ఎక్కించి వచ్చాక ఇది ఫ్లవర్ చూడడానికి చాలా బాగుంది, క్యూట్గా స్వీట్గా అని చెప్పి వీడియో అయితే తీశాను. ఇది నాకైతే బాగా గుర్తుంటది. నాకు వైట్ కలర్ గులాబీ అంటే అంత ఇష్టం ఉండదు, కానీ ఇది చూసాక చాలా లైక్ చేస్తుంది దీన్ని. ఇక వచ్చేసి అయితే ఇక్కడ ఎండాకాలం స్టార్ట్ అయినప్పటి నుంచి నేనైతే ఇక్కడ ఆకులు అయితే గిల్లేసాను, ఎండిపోయిన ఆకులు. మళ్ళీ ఆ ఎగురు వచ్చి ఆ ఎగురుకి మొగ్గలు వచ్చి అవి పువ్వులు అయితే అయినాయి అనమాట. ఇక్కడ నేను పాప పోయినాకనే ముగ్గేస్తున్నాను. నేను ఈ మధ్యన మెలికల ముగ్గులే ఎక్కువ వేస్తున్నాను. సోమవారం రోజైతే సోమవారం, అలా ఏ రోజు ముగ్గు ఆ రోజే వేస్తున్నాను అనమాట. ఇక్కడ డాట్స్ అయితే పెట్టేస్తాను, మీకు అర్థం కావాలన్నా దగ్గర నుంచి వీడియో తీస్తున్నా. ఇక్కడ అదే ఇది 6 చుక్కలు 4 2 వచ్చే వరకు అనమాట. ఇది సిమెంట్ ఫ్లోర్ కాబట్టి సరిగ్గా కనిపించదు, ఇది ఆరాక మంచిగా కనిపిస్తది. నాకు పెళ్ళికి ముందు చాలా మెలికల ముగ్గులు వచ్చి అన్నీ మర్చిపోయాను. ఏదైనా ప్రాక్టీస్ చేస్తేనే గుర్తుంటది, పక్కన పడేస్తే అసలు ఏం గుర్తు. ఇక్కడ ముగ్గు పిండితో వేస్తే ఒక రోజంతా అటు ఇటుతో తిరుగుతూ ఉంటే కాళ్ళతో పాటు ఇంట్లోకి వచ్చేసింది మొత్తం. అటు ఇటుగా అంటే చెల్ల చెదరైపోయింది అనమాట. ముగ్గు వేసినట్టు అనిపించలేదు, అక్కడ ముగ్గు పిండి పోసినట్టు అనిపించింది నాకు. అందుకే ఆ రోజు నుంచి చాక్ పీస్తోనే మళ్ళీ కంటిన్యూ చేస్తున్నాను నేను. ఆ చాక్ పీస్ వేసేటప్పుడు కొంచెం కలర్ కనిపిస్తున్నాయి, మళ్ళీ ఎండిపోయాక ఆరిపోయాక అంతా తెల్లగా కనిపిస్తుంది అనమాట. ఇక ఆ రోజైతే కొన్ని బట్టలు అయితే ఉన్నాయి, ఇక అయితే ఉతికేసి ఆరేస్తున్నా. ఇక్కడ పాప అయితే సాయంత్రం 4:30కి అట అయిపోద్దంట యాన్యువల్ డే, అంటే డ్యాన్స్లు అంతా అయిపోయేసరికి 4:30 అవుతుంది అని వచ్చేసరికి 5:30 అయింది ఆ రోజు. అది కూడా చూపిస్తాను. చాలాసేపు వెయిట్ చేశాను నేను బయట. ఇక్కడ ఒకటి చెవు, నాకు ఒక చెవుకి కొంచెం అంటే ఇంజూరీ ఎలాగ అయిందనమాట, అంటే కొద్దిగా ర్యాష్ వచ్చింది. ఒకవైపు కమ్మ తీసేసాను. ఉదయం ఒకటి సాయంత్రం ఒకటి, ఒక వన్ డేకి 2 డ్రెస్సెస్ చేంజ్ చేసింది. అందుకే పాప అయితే చాలానే ఉన్నాయి.
టైము 4:50 అలా అవుతుంది అంతే.
ఇక్కడ వచ్చేసి
ఈరోజు పాపకి స్కూల్లో యాన్యువల్ డే, తనైతే వెళ్ళింది. అంటే ఫుల్ డే అనమాట. ఇక మార్నింగ్ 8 o'clock అలా వెళ్ళింది. నేను ఎర్లీ మార్నింగ్ నుంచి అయితే వీడియో తీస్తున్నా. ఇది యూజ్ ఐడియా కూడా ఒకటి ఉంటుంది లాస్ట్లో, తప్పకుండా చూడండి పాప కోసం. ఇంకా వచ్చేసి అయితే పాపకి నీళ్ళు వేడి చేస్తున్నా. బట్టలు అయితే ఉతికేసాను, గిన్నెలు తోమేసాను. పొద్దునైతే కొద్దిగా టమాటో ఎగ్ కర్రీ చేశాను, చూపించలేదు అది, తాలింపు చేస్తాను చూపించాను. చాలాసార్లు వీడియో తీసాను కాబట్టి తీయలేదు.
ఇక్కడ నేను చెట్టు కింద నిల్చున్నా. ఇది కానుగ చెట్టు. సమ్మర్లో దీని కింద కూర్చున్న పడుకున్న హాయిగా నిద్ర వస్తుంది. పల్లెటూరులో అయితే ఇంటింటికి ఒక చెట్టు ఉంటుంది, అమ్మ వాళ్ళ దగ్గర ఒక చెట్టు ఉంది. ఇది చూడగానే నాకు అమ్మ వాళ్ళ ఇల్లే గుర్తొస్తుంది. ఇంతకుముందు వీడియోలో కూడా చెప్పాను నేను క్రింది వీడియోలో. అది ఒకరు చూడకపోతే ఎవరైనా చూసేయండి. ఇక్కడ బాబుని ఎత్తుకుని ఉంటే వాళ్ళు వీళ్ళు ఒకరు వీళ్ళు ఒకరు మందలిస్తూ ఉన్నారు. అక్కని తీసుకోవడానికి వచ్చినవా, మార్నింగ్ ఎక్కిస్తే ఇప్పుడు తీసుకెళ్తావా అని చెప్పేసి అంటుంటే కొంచెం హ్యాపీ అనిపించింది అనమాట. ఇంటి దగ్గర వదిలి పెడదామంటే ఎవరు ఉండరు, ఇక వాడిని ఎత్తుకోవాల్సి వచ్చేది, నేనే ఎత్తుకోవాలి ఇక. అందుకే చెట్టు కింద అయితే నిల్చున్నా. ఇక వర్షాకాలం అయితే నిల్చోను, ఎండాకాలం కాబట్టి నిల్చున్నా. పాప స్కూల్ బస్సు 5:30కి అలా వచ్చింది. నేను అతని డ్రైవర్కి కాల్ చేస్తే నేను ఇప్పుడే బయలుదేరామని చెప్పేశారు. చెమట అయితే చెమట వచ్చింది బాబు కోసం నా కోసం. వాడైతే కొద్దిసేపు ఒక హాఫ్ అన్ అవర్ నిల్చున్నాను. అక్కడ చిన్న పాప ఉంటుంది, తను మాట్లాడుతూ ఉంటుంది అనమాట. ఇక తను ఉండడం వల్ల నాకు టైం పాస్ అయింది. హాఫ్ అన్ అవర్ ఎప్పుడు నేను పాప కోసం అయితే లేను. ఇది వచ్చేసి అయితే నేను ఇంట్లో ఒక నాన్ స్టిక్ ప్యాన్ అయితే ఉన్నదండి, అదైతే నేను వాడట్లేదు. అంటే వాడకపోవడం అంటే అది దోశలు వేస్తే ఇరిగిపోతుంది, రావట్లేదు. ఇలా అయిందనమాట, ఖరాబ్ అయింది. దీన్ని ఏం చేయాలో అర్థం కావట్లేదు. అందుకే ఇక్కడ నేను ఎక్కువ కిచెన్లో ఉంటాను కాబట్టి కిచెన్ గురించి ఒకటి చిన్నగా అయితే రాసుకున్నాను. అది కూడా ఫస్ట్ అయితే వైట్ కలర్ ఎక్రిలిక్ పెయింట్ అయితే వేస్తున్నా. నా పిల్లలు కూడా నాతో పాటు వేస్తామని చెప్పేసి పక్కన అయితే కూర్చున్నారు. చూడండి, అసలు చాలాసేపు వీళ్ళిద్దరు మారం చేశారనమాట, నేను ఫస్ట్ నేను ఫస్ట్ అని. కలర్స్ అయితే ఫస్ట్ వైట్ వేసాను. వైట్ వేసింది ఎప్పుడంటే నైట్, తెల్లారి ఇది వేసాను అనమాట. అంటే 31 మార్చ్. ఇక బాబు అయితే కెమెరాలో కనపడుతున్నాడు, మాట్లాడుతున్నారు కానీ వీళ్ళు ఇక్కడ నేను రికార్డ్ చేయలేదు, డైరెక్ట్ వాయిస్ అయితే తీసేసాను. ఏదైతే చాలాసేపు నువ్వు వాళ్ళు ఎక్కడ చెరగొడతాడా, ఎక్కడ ముట్టుకుంటాడా, ఎక్కడ అంటించుకుంటాడా.
పడుతుందా? అలా ఉందా? అలా రికార్డ్ అయినట్టుంది, అలా నవ్వుతారులే వాళ్ళు. ఆఫ్ అయింది అయితే.
నేనేం చేసినా దీనికి సూపర్ ఎక్సలెంట్ అంటూనే ఉంటుంది. ఇక్కడ my kitchen my rules అని రాశాను, I love cooking అని రాశాను, అంతే అనమాట. ఎందుకంటే ఎక్కువ మనం ఆడవాళ్ళు ఎక్కువ కిచెన్లో ఉంటాం, కిచెన్ ఇష్టపడుతూ ఉంటాం, మార్నింగ్ లేవని వంట చేస్తూ ఉంటాం కదా, ఆ విధంగా అయితే రాశాను అంతే. ఇక్కడైతే నేను రెడ్ కలర్ వేద్దాం అనుకున్నాను బార్డర్, పాప ఏమో పింక్ వేయమని చెప్పింది, నాకు పింక్ కలర్ అంటే ఇష్టమని. నాకు రెడ్ కలర్ వేస్తే బాగుందనిపించింది, కొంచెం వైట్ వైట్ కనిపిస్తుంది కదా. పోనీలే ఏదో ఒకటి అయితే మనము దీన్ని యూజ్ చేసుకుంటున్నాం కదా, దీన్ని ఎలాగో చెత్తగా పడేయట్లే కదా అని అయితే సరే లేదో ఒకటి వేసేసాను నేను. ఇదైతే నేను ఒకటి మిస్టేక్ చేశాను, అది మీరు గమనించగలరా? నేను లాస్ట్లో చెప్తాను చూడండి. నేను బ్యాంగిల్స్ వేసుకోకుండా చేస్తున్నా, నాకు నచ్చలేదు, అందుకే మళ్ళీ బ్యాంగిల్స్ వేసుకున్నాను. ఏదైతే రైస్ కుక్కర్ బెడ్ దగ్గర పెట్టాను. ఏంటి మిస్టేక్ అర్థమైందా మీకు? ఆ మిస్టేక్ కూడా పిల్లలిద్దరు నా పక్కనే ఉండి అటు ఇటు నా పెయింట్స్ ఖరాబ్ చేస్తున్నారు, పూసుకుంటారు, నాకు అంటిస్తారు, ఇది ఎక్కడ ఖరాబ్ అవుద్దని అట్లా చేస్తాను అనమాట. Thanks for watching friends. మరో మంచి వీడియోతో కలుద్దాం. లైక్ చేయండి.